హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి హెల్దీ ఫుడ్ గోధుమ నూక ఉప్మా. సో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ నూక తీసుకొని ఫ్రై చేసి దాన్ని పక్కన పెట్టేసి 3 టీ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఒక 2, ఆనియన్ ఒకటి పొడుగ్గా కోసేసి అండ్ పోపులు అన్నీ తయారు చేసి పెట్టుకున్నాను. పోపులు, జీలకర్ర, పోపులన్నీ వేసేసి కరివేపాకు వేసుకొని బాగా డీప్ ఫ్రై అయ్యాక ఒక టమాటా కూడా కోసి యాడ్ చేసి టమాటా బాగా మగ్గాక కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక టమాటా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయాక కొంచెం వాటర్, దానికి తగినంత వాటర్ వేసుకొని వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఈ రవ్వ అనేది అందులో యాడ్ చేసుకొని స్లిమ్లో పెట్టేసి స్టవ్ ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి మూత పెట్టి. దాని తర్వాత మూత తీసాక కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ హీట్ చేసి ఆపేస్తే వేడి వేడి హెల్దీ ఉప్మా రెడీ. నాకైతే చాలా ఇష్టం ఇది. మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Very very simple and healthy ready. Please like and subscribe my channel, visit my channel, support చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all. Have a nice day, good day, bye bye. నా ఉప్మా అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.